నిన్న కొద్దిమంది వైసీపీ అడ్వకేట్స్ అనుకోండి, లేదా వైసీపీ సానుభూతి పరులైన అడ్వకేట్స్ అనుకోండి, కోర్టు దగ్గర, తర్వాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలనే డిమాండ్తో అజిటేషన్ చేయడం జరిగింది. దీనికి సమాధానంగా మేము టీడీపీ లీగల్ సెల్ తరఫున చెప్పబోయేది ఏమంటే, మీరు ఒకసారి 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ నుండి విడిపోయినప్పుడు దాదాపు కట్టుబట్టలతో మనకు రాజధాని లేని రాష్ట్రంగా, ఎటువంటి కట్టడాలు కానీ నిర్మాణాలు కానీ లేని రాష్ట్రంగా ఏర్పడినప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఒక రాజధాని నిర్మించాలని ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తలపెట్టినప్పుడు ఆయన పిలుపుకు స్పందిస్తూ దాదాపుగా 34,000 ఎకరాల భూములను ఆ ప్రాంత రాజధాని రైతులు అన్కండిషనల్గా రాజధాని ఏర్పడాలా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలా అనే ఒక మంచి ఉద్దేశంతో నిర్ణయం తీసుకున్నారు. తర్వాత అమరావతి రాజధానిగా ఏర్పడినప్పుడు, శాసన కార్యనిర్వాహక న్యాయ రాజధానిగా ఏర్పడినప్పుడు, అలాగే ఈ రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకంగా కర్నూలులో హైకోర్టు కానీ హైకోర్టు బెంచ్ కానీ అనే ఒక నినాదం ఎప్పటి నుండో ఉంది అనే విషయాన్ని గ్రహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లోనే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని అప్పటి అసెంబ్లీలోనే ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో వైసీపీ పార్టీ అధికారంలోకి రావడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగిపోయాయి. తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని కాదు, ఆంధ్రప్రదేశ్కు 3 రాజధానులు ఉంటాయి, అమరావతిలో ఒకటి, విశాఖపట్నంలో ఒకటి, కర్నూలులో ఒకటి. ముఖ్యంగా మనకు సంబంధించినంత వరకు కర్నూలులో న్యాయ రాజధాని అన్నాడు. కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తామన్నాడు. తర్వాత దాని అనుబంధ సంస్థలు అనుకోండి అన్నీ ఇక్కడే ఏర్పాటు చేస్తామన్నాడు. 2019 నుండి 2024 వరకు దాదాపు 5 సంవత్సరాల కాల పరిమితి హైకోర్టును ఏర్పాటు చేయలేకపోయినాడు. ఆయన 3 రాజధానులు అనే నిదానాన్ని అమరావతి ప్రాంత రైతులు హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం ఏమనిందంటే 2019-24 మధ్యకాలంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేసిన కౌంటర్ ఏమంటే, మాకు 3 రాజధానులు పెట్టే ఉద్దేశం లేదు, అమరావతి రాజధాని అని మళ్ళీ అక్కడ అబద్ధం చెప్పింది. తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఇలా కౌంటర్ ఫైల్ చేసి మరి దానిపైన అప్పీల్ వేసిన ఘనత మళ్ళీ ఆ పార్టీకి దక్కింది. మూడు రాజధానులు లేవు, ఒకటే రాజధాని అంటూనే మళ్ళీ ఆ కేసులో వచ్చిన జడ్జిమెంట్ పైన మళ్ళీ అప్పీల్ పోతూ అక్కడ కూడా మళ్ళీ కర్నూలులో రాజధాని పెట్టే హైకోర్టు పెట్టే ఉద్దేశం ఉందా అని అడిగితే అది ముగిసిపోయిన అధ్యాయం అని చెప్పి వీళ్ళ న్యాయవాది చెప్పిన సందర్భం. ప్రజలకేమో మభ్యపెట్టడానికి కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తాము, న్యాయరాజధాని ఏర్పాటు చేస్తామని చెప్పడం ఒకటి, వీళ్ళు చేసే పనులు మాత్రం దీనికి వ్యతిరేకంగా మాకు ఆ ఉద్దేశం లేదు అని కోర్టుల్లో కౌంటర్లు వేస్తారు. ఇలా 2019 నుండి 24 వరకు 5 సంవత్సరాలు అయినప్పటికీ కూడా నిజంగా హైకోర్టు పెట్టే ఉద్దేశమే ఉండి ఉంటే వైసీపీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి కనీసం క్యాబినెట్లో కానీ అసెంబ్లీలో కానీ చర్చించినారా, అప్రూవ్ చేసినారా? మీకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేపట్టేవాళ్ళు. కేవలం కర్నూలు జిల్లా ప్రజలను, కర్నూలు ప్రజలను మోసం చేయడానికి, మభ్యపెట్టడానికి మీరు ఒక డ్రామా ఆడారు. అలాగే ఇప్పుడు ఎవరైతే నిన్న అజిటేషన్ చేశారో హైకోర్టు కావాలనే వాళ్ళు, 2019-24 మధ్యకాలంలో మీ ప్రభుత్వమే అధికారంలో ఉండింది కదా, మరి ఆ రోజు హైకోర్టు కావాలనేది ఎందుకు అజిటేషన్ చేయలేదు, ధర్నాలు చేయలేదు? ఆ కాలంలో ఎంతో బాధ్యతాయుతంగా టీడీపీ లీగల్ సెల్ అనేది మేము పోరాటం చేశాం. కర్నూలులో హైకోర్టు బెంచ్ పెడతామన్నారు, కర్నూలు న్యాయరాజధాని చేస్తామన్నారు, మీరు మాట తప్పుతున్నారు, మాట నిలబెట్టుకోండి, మేము ఎన్నో పోరాటాలు చేశాం. ఆ రోజు మీరు మాతో కలిసి రాలేదు. ఈరోజు కేవలం మీ వైసీపీ అధినాయకత్వం ఆడిస్తున్న డ్రామాలో భాగంగా మీరు ఈ నాటకాలు ఆడుతున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ కర్నూలులో హైకోర్టు బెంచ్ ఖచ్చితంగా ఏర్పాటు చేసి తీరతాం అని హామీ ఇచ్చారు. మీకు చేతనైతే మాతో కలిసి రండి, హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసి చూపిస్తాం. అసలు ఆయుష్ క్వార్టర్స్ను ఖాళీ చేయించే విషయంలో టీజీ భరత్ గారికి ఏ రకమైన సంబంధం ఉంది? ఈ సోషల్ మీడియాలో అనుకోండి, సాక్షి మీడియా అనుకోండి, ఆయన పైన ఆయన ఏదో కబ్జా చేయడానికి అన్నట్టు ఏదో పిచ్చి పిచ్చి రాతలు రాస్తూ టార్గెట్ చేస్తున్నారు. అసలు వాళ్ళు స్వతహాగానే కొన్ని సంవత్సరాల నుండి లక్షల కోట్ల రూపాయలు దాన ధర్మాల ద్వారా ప్రజలకు చేస్తూ ఉపయోగపడుతున్న వాళ్ళు సొసైటీకి. ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎటువంటి మచ్చ లేదు వాళ్ళ ఫ్యామిలీలో. ఈ కబ్జా పలానా కబ్జా చేసినారు, పలానా ఆక్యుపై చేసుకున్నారు వాళ్ళు కానీ వాళ్ళ అనుచరులు కానీ. అలాంటిది కేవలం రాజకీయ లబ్ధి కోసం ఈరోజు టీజీ భరత్ గారిని టార్గెట్ చేసినారు. ఈ చర్యలు ఇలాగే చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకొని మీరు కటకట పైకి లోపలికి పోవాల్సి వస్తుందని ఎవరైతే ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారో వాళ్ళు కానీ, ఈ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రచారం చేసినారో వాళ్ళు కానీ హెచ్చరిస్తున్నాం.
నువ్వు న్యాయ రాజధాని అన్నావు, మరి న్యాయ రాజధాని ఎందుకు పెట్టట్లేదు? పెట్టండి పెట్టండి అన్నిసార్లు మేము మొత్తుకుంటే కూడా ఆ రోజు ఈ మేధావులు, నిన్న ఉద్యమం చేసిన మేధావులు ఎవరు ముందుకు రాలేదు. అంటే ఆ రోజు చంద్రబాబు గారు వస్తే ఆ రోజు కూడా చంద్రబాబు గారిని అడ్డుకున్న ఈ మేధావులే. అంటే ప్రతిపక్ష హోదాలో ఉండి అయ్యా మేము హైకోర్టు బెంచిస్తామని చెప్తున్నా కూడా ఆ రోజు కూడా ఆయన అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు. సో ఇదే జగన్మోహన్ రెడ్డి వస్తే ఆ ఒక్కటి నుంచి నోటి నుంచి మాట కూడా రాదు. ఎందుకు అంటే ఆయన పరదాలు చాటనే ఉంటాడు, పరదాలు విప్పి బయటకు రాడు. కాబట్టి ఈ పరదా నాయకుడిని దయచేసి మీరు మీ పరదా నాయకుడిని ఫస్ట్ ప్రశ్నించండి. ఏమని? అయ్యా మనము పీకలాగా వినాం ఇప్పుడు.